Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణం కేర్ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మోనతేజ, బి కిషోర్ దంపతులు కుమారుడు చిరంజీవి బి దానిష్ హుస్సేన్ ఐదవ పుట్టినరోజు సందర్భంగా కావలిపట్టణం పరిసర ప్రాంతమైన బుడంగుంట గిరిజన కాలనీలోని పేదలకు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో భోజనం ప్యాకెట్ల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో దాతలు కేర్ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మోనతేజ, బి కిషోర్ దంపతులు, వారి స్నేహితుడు మోర్లా రాజేంద్ర ప్రసాద్, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాతలు డాక్టర్ మోనతేజ, బి కిషోర్లు మాట్లాడుతూ సంయుక్త సేవా సంస్థ ద్వారా చేస్తున్న సేవలను గుర్తించిన తాము సంస్థను ఆదర్శంగా తీసుకుని నేడు తన కుమారుడు చిరంజీవి దానిష్ హుస్సేన్ పుట్టినరోజును పురస్కరించుకొని పేదలకు భోజనం ప్యాకెట్ల వితరణ చేయడం జరిగిందని తెలిపారు. భవిష్యత్తులో కూడా సంయుక్త సేవా సంస్థ ద్వారా పేదలకు సేవలు అందిస్తామని తెలిపారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ నేడు డాక్టర్ మోనతేజ, బి కిషోర్ దంపతులు తమ యొక్క సంస్థ ద్వారా పేదలకు భోజనం ప్యాకెట్ల వితరణ చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. అలాగే నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి దానిష్ హుస్సేన్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. దానిష్ హుస్సేన్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
బండి ఆమెను తీసుకొచ్చేసావా? బండి ఆమెను తీసుకొచ్చేసావా?
ఏమా బాగున్నావా? ఇక్కడే ఉండేదే. నా కొడుకు, నా భార్య.
దా వెనక జనాలు ఎంతమంది ఉంటే.
అందరికి వచ్చిన తర్వాత చూద్దాం.
మా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.